నోటి ఆరోగ్యం బాగుంటే శరీరం అంతా బాగుంటుంది. దంత వైద్య నిపుణురాలు డాక్టర్ ప్రవీణ. కాకినాడ జిల్లా సామర్లకోటపట్నం స్థానిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నందు ప్రపంచ దంత ఆరోగ్య దినోత్సవాన్ని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ అమల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అసిస్టెంట్ డెంటల్ స్పెషలిస్ట్ డాక్టర్ ప్రవీణ నోటి యొక్క ఆరోగ్య సమస్యలపై మాట్లాడుతూ, పళ్ళ సమస్యలతో బాధపడుతున్నటువంటి రోగులకు మరియు గర్భిణీ స్త్రీలకు పూర్తి అవగాహన కల్పించడం జరిగింది. పంటి సమస్య ఏమైనా ఉన్నట్లయితే వెంటనే సంబంధిత డెంటల్ స్పెషలిస్ట్ డాక్టర్ను సంప్రదించి సమస్యను పరిష్కరించుకోవాలని, లేదంటే పూర్తి స్థాయిలో పళ్ళు సమస్య వచ్చే ప్రమాదం ఉంటుందని, దీనివల్ల శరీరానికి ఆహారాన్ని అందించడంలో పూర్తి సమస్య ఏర్పడుతుందని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో paediatrician doctor Ramesh, gynaecologist doctor Santoshi Lakshmi, general medicine doctor Varalakshmi, ఇతర వైద్య బృందం doctor Rakesh, doctor Karthik, head staff nurse, ఇతర వైద్య సిబ్బంది, పేషెంట్స్ పాల్గొన్నారు.
స్టార్ట్ చేస్తున్నాను. ఒక మాట చెప్పు మేడం, నేను చెప్పాను. ఆ. అవును. అండి, నేను డెంటిస్ట్ గా పనిచేస్తున్నాను. మీ అందరికీ చాలా మందికి తెలుసు. ఇక్కడ సారు పిడియాట్రిషియన్. ఇవాళ ఒక స్పెషల్ డే ఏంటంటే వరల్డ్ ఓరల్ హెల్త్ డే అన్నమాట. అంటే ప్రపంచ నోటి ఆరోగ్య దినోత్సవం. చాలా మందికి అన్ని అన్ని బాడీలో అన్ని పార్ట్స్ గురించి అవగాహన ఉంటది, కానీ పళ్ళ గురించి పెద్దగా పట్టించుకోం. ఎందుకంటే మనకి దేవుడు ఒకటి కాదు ముప్పై రెండు పళ్ళు ఇచ్చాడు కాబట్టి ఒకటి పోయినా ఇంకా వేరే ఉంటాయి అనే ఫీలింగ్ ఉంటది కాబట్టి దాని గురించి ఎక్కువ ఆలోచించం. కాబట్టి అలా కాకుండా non communicable diseases non communicable diseases అంటే సంక్రమించని వ్యాధులు, అంటే హైపర్ టెన్షన్, బీపీ, షుగర్ ఇలాంటివి ఎలాగో కమ్యూనికబుల్ డిసీజెస్ లో డెంటల్ కేరీస్ అంటే దంతక్షయం అంటారు, పన్ను పుచ్చుకోవడం అనేది. అది ఇప్పుడు ప్రపంచంలోనే ఒక అతి పెద్ద సమస్యగా తయారైంది. ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ లో డెంటల్ కేరీస్ అనేది ఒకప్పుడు అందులో పురుగులు ఉంటాయి, ఏదైనా సొల్యూషన్ వేస్తే ఆ పురుగులు బయటకు వచ్చేస్తాయని ఆలోచించి ఉండేవాళ్ళు. కానీ పన్ను పుచ్చుకోవడం అనేది పురుగులు అవి ఏం ఉండవండి, అది కూడా ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది. మనకి టైఫాయిడ్, మలేరియా ఇవన్నీ ఎలా వస్తాయో పన్ను పుచ్చుకోవడం అనేది కూడా బ్యాక్టీరియా స్ట్రెప్టోకోకస్ మ్యూటాన్స్ అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. కానీ చాలా మంది మనం పళ్ళు పుచ్చిపోతే ఏం పట్టించుకోము. ముఖ్యంగా గర్భిణీలు గర్భిణీలు చాలా మంది వస్తారు. ప్రతి నెల తొమ్మిదో తారీఖున గర్భిణీలు అందరూ చూపించుకొని చెకప్లకి వెళ్ళిపోతారు. కానీ మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళలో పళ్ళ ప్రాబ్లమ్స్ మూడు స్టేజ్లో ఎక్కువ ఉంటాయి. మనం ఫస్ట్ ఏం స్టేజ్ చేస్తాం? పెద్ద పిల్ల అవడం, మెన్స్ట్రువల్ సైకిల్తో మనం స్టార్ట్ అవుతాయి ఉమెన్ లైఫ్. మధ్యలో పెళ్లి, ప్రెగ్నెన్సీ, తర్వాత మూడో స్టేజ్ ఏంటి? మెనోపాజ్ అంటాం. మెనోపాజ్ అంటే మన హార్మోన్లు అన్ని ఆగిపోవడం. ఈ ప్రతి ఫీమేల్ లైఫ్ లో ప్రతి స్టేజ్ కి కూడా ఈ పళ్ళ చిగుళ్ళ ప్రాబ్లం కి ఒక రకంగా సంబంధం ఉంటది. పెద్ద పిల్ల అయినప్పుడు ఏమవుతుందంటే మన బాడీలో మనం అమ్మాయిలు పెద్ద పిల్ల అవడానికి కారణం ఈస్ట్రోజన్ అనే హార్మోన్. ఆ హార్మోన్ ఏమవుతుంది? ఎక్కువగా ఉంటది. యంగ్ ఏజ్ లో ఉంటాం కాబట్టి ఎక్కువగా సెక్రెట్ అవుతుంది. ఎక్కువగా సెక్రెట్ అయినప్పుడు ఆ హార్మోన్ అనేది టెస్టో ఈ ఈస్ట్రోజన్ లెవెల్ అనేది చిగుళ్ళలో చూపిస్తుంది. చిగుళ్ళ వాపు రావడము, చిగుళ్ళ నుంచి బ్లీడింగ్ రావడము అలాంటివి జరుగుతుంది. అలాగే ప్రెగ్నెన్సీలో కూడా ఈ రెండు హార్మోన్స్ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ ఎక్కువగా ఉంటాయి. మీరందరూ ముందుగానే గర్భిణీ రాకముందే ప్రతి వాళ్ళు పళ్ళు చెకప్ అనేది చేయించుకోవాలి. అలాగే మెనోపాజ్, మెనోపాజ్ లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది సెక్రిషన్ చాలా తక్కువ ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది? చిగుళ్ళ సమస్యలు వచ్చి పెరిడాంటైటిస్ వ్యాధి రావడం వల్ల ఆడవాళ్ళలో ఎక్కువ ఆస్టియోపోరోసిస్ వస్తుంది, అంటే ఎముక బలహీన పడిపోవడం. ఇది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్క గర్భిణీలు ప్రతి నెల ఇక్కడికి వచ్చినప్పుడు పళ్ళ పళ్ళు కూడా చెక్ చేయించుకోవాలని కోరుకుంటున్నాను నేను అందరినీ. అలాగే మనం పళ్ళు పుచ్చిపోకుండా మెయిన్ చేయాల్సిన పనులు, చాలా మంది వస్తున్నారు నా దగ్గరికి, పుచ్చిపోయిందండి అన్ని పళ్ళు తీసేయండి, అన్ని పళ్ళు కట్టించేసుకుంటానండి. అన్ని పళ్ళు తీసేసుకోవడంలో ఉపయోగం ఏం ఉండదండి. మన నోట్లో ఏదైనా ఒక పన్ను పుచ్చిపోయినప్పుడే వెంటనే రావాలి, వచ్చి చూపించుకోవాలి. అప్పుడైతే తీయకుండా మీకు క్లీన్ చేయడం కానీ పళ్ళలో సిమెంట్ పెట్టడం కానీ జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ పాటించాల్సింది ఏంటంటే పగలు రాత్రి రెండు పూట్ల రెండు నిమిషాలు కంపల్సరీ బ్రష్ చేసుకోవాలి. స్మోకింగ్, డ్రింకింగ్, కూల్ డ్రింక్స్ వీటన్నిటికీ దూరంగా ఉండాలి. ప్రతి ఆరు నెలలకు ఒకసారి డెంటిస్ట్ చెకప్ అనేది కంపల్సరీ చూపించుకోవాలి. పళ్ళే అని వదిలేస్తారు. పాల పళ్ళు శుభ్రంగా కరెక్ట్ గా ఉంటేనే వచ్చే పర్మనెంట్ దంతాలు నీట్ గా వస్తాయి. పాల పళ్ళే కదా ఊడిపోతాయి అని అలా పిల్లల్ని చూపించకుండా వదిలేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఏ పదార్థాలు తినలేరు. ఏదైనా గట్టివి కానీ నాన్ వెజ్ వస్తువులు కానీ తిన్నప్పుడు ఆ పళ్ళ మధ్యలో ఉండిపోవడం వల్ల పిల్లలు వయసుకి తగ్గట్టు ఎదుగుదల ఉండదు, వాళ్ళు ఏమీ తినలేరు. అలాగే పళ్ళు వాపులు అవి రావడం వల్ల గొంతుకి ఇన్ఫెక్షన్లు, సెల్యులైటిస్, జ్వరం రావడం ఇవన్నీ కూడా ఉంటాయి. టాన్సిల్స్ వాచిపోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా వస్తాయి. కాబట్టి మీ అందరూ జాగ్రత్తగా ప్రతి ఆరు నెలలకి ఒకసారి పళ్ళ పరీక్షలు చేయించుకొని, క్లీనింగ్, సిమెంట్ లాంటివి పెట్టించుకొని జాగ్రత్తగా మెయింటైన్ చేయాలని కోరుకుంటూ ప్రతిరోజు బ్రష్ అనేది ఒక కరెక్ట్ గా లేచిన వెంటనే చేయాలి. ఎందుకంటే మనం రాత్రంతా పడుకున్నప్పుడు సెలైవా సెక్రేషన్ అంటే ఉమ్ము అనేది ఎక్కువగా సెక్రెట్ అవ్వదు, నోరు డ్రైగా ఉంటది కాబట్టి లేచిన వెంటనే చేయాలి. ఎప్పుడు కూడా అవసరమైన వాళ్ళు మాత్రమే ఫ్లోరిడేటెడ్ టూత్ పేస్ట్ వాడాలి. ఈ బ్రష్ లో కూడా మూడు రకాలు ఉంటాయి, hard brush, soft brush, ultra soft brush ఉంటది. అల్ట్రా సాఫ్ట్ బ్రష్ ఎవరికైనా అవసరమైతే సజెస్ట్ చేస్తాము, అందరూ వాడాల్సిందైతే సాఫ్ట్ బ్రష్. హార్డ్ బ్రష్ మాత్రం ఎక్కువ చేయకూడదు. చాలా మంది బ్రష్ చేస్తారు, పళ్ళని ఇలా లోపల పెట్టుకొని ఉంటారు, అటు ఇటు తిరుగుతూ ఉంటారు, ఒక అరగంట చేస్తా ఉంటారు. దానివల్ల ఉపయోగం కన్నా నష్టమే ఎక్కువ ఉంటదండి. బ్రష్ అనేది రెండు నిమిషాలు మాత్రమే చేయాలి. పగలు ఎంత ముఖ్యం చేస్తామో రాత్రి కూడా అంతే అవసరం. రాత్రి బ్రష్ చేయడం వల్ల చాలా పళ్ళ సమస్యలు నివారించుకోవచ్చు. అలాగే ఇలా అడ్డంగా ఎప్పుడు బ్రష్ చేయకూడదు. ఈ బ్రష్ యొక్క బ్రిజిల్స్ అనేది పంటికి చిగురికి మధ్యలో వెళ్ళాలి, ఇలా నిలువుగా ఉండాలి. ఇలా పైనుంచి కిందకి ఇలా ఫార్టీ ఫైవ్, దీన్ని బాస్ మెథడ్ అంటారు. బయట చేసుకుంటాం, ఎందుకంటే బయటకే కదా కనబడతాయి, లోపల ఎవరు చూస్తారు అనుకుంటాం, కాదు లోపల కూడా చెయ్యాలి. ఎవరు చూడడం మాట్లాడడం కన్నా మన పంటి ఆరోగ్యం శుభ్రంగా ఉంటేనే మన బాడీ హెల్త్ అంతా బాగుంటది. ఈ సంవత్సరం థీమ్ కూడా అదే, a happy mouth is a happy body. అంటే నోటి ఆరోగ్యం ఎంత బాగుంటే మిగిలిన శరీరం కూడా అంతే బాగుంటదని. ఇట్లా లోపల నుంచి చేసుకోవాలి, కింద పళ్ళు కూడా ఇలా పైన కింద నుంచి ఇట్లా పైకి, ప్రతి సైడ్ ఇరవై ఇరవై సెకండ్లు ప్రతి సైడ్ అలా చేసుకోవాలి. బ్రష్ తో పాటు ఇంటర్డెంటల్ బ్రషింగ్ ఉంటది, ఫ్లాసింగ్ ఉంటది. ఫ్లాసింగ్ అంటే ఇట్లా థ్రెడ్ లా ఉంటది. ఏదైనా పళ్ళ మధ్యలో ఇరుక్కున్నప్పుడు పిన్నీసులు ఏ పడితే అవి పెట్టకుండా ఫ్లాసింగ్ అనేది చేసేస్తే మీకు అక్కడ ఏదైనా ఇరుక్కున్నది బయటకు వస్తుంది. అలాగే అవసరమైన డెంటిస్ట్ చెప్తే మౌత్ వాష్ ఏదైనా వాడితే కూడా మీకు అందరికీ ఉపయోగం ఉంటుంది. ఇవన్నీ పాటిస్తారని కోరుకుంటున్నాను. ఎవరికైనా ఏమన్నా ఇప్పుడు కానీ ఏమన్నా అడగాలని ఉంటే ట్రీట్మెంట్ల గురించి అడగండి. ఓకే, కంక్లూడ్ చేసి.
Okay, clap.
రండి, కాదు ఫోటో తీసు.